Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు చూపించే రెసిపీ హైబ్రిడ్ కాకరకాయ ఫ్రై. దాన్నే స్పైన్ గార్డ్ ఫ్రై అని కూడా అంటారు. ఇది చాలా రుచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే. దీనికి ఒక ఎనిమిది స్పైన్ గార్డ్స్ని తీసుకొని ఈ విధంగా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత సన్నగా ఇలా కట్ చేసుకున్న స్లైసెస్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా విడివిడిగా వేసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ విధంగా కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా జీరా పౌడర్, చాట్ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని శుభ్రంగా లైట్గా ముక్కలు ఆరిపోయిన తర్వాత వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా చేస్తే పిండి ఎక్కువగా అంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. వీటిని ఈ విధంగా గంట సేపు మ్యారినేషన్ చేసుకోవాలండి. ఇలా చే మ్యారినేషన్ చేసుకుని డైరెక్ట్గా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. ఇలా సగం వేగనివ్వాలి. వీటిని ఇప్పుడు మనం కర్రీకి యూస్ చేస్తాం కాబట్టి ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు వీటన్నింటినీ ఈ విధంగా వేసుకొని సిమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా సిమ్లో వేయించుకుంటే దాని ఫ్లేవర్ తెలుస్తుంది. ఇలా వేగిన తర్వాత జీ కొంచెం కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఈ విధంగా వేయి వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ హైబ్రిడ్ ఆకాకరకాయ ముక్కలను వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఉన్న ఆయిల్ కూడా దీనికి పట్టి చక్కగా వేగుతుంది. ఇలా వేగిన ముక్కలులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ సిమ్లో ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకున్న. ఇలా ఫ్రై అవుతుందండి, చక్కగా ఉంది కదా, కలర్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఇంత ఇంతేనండి, ఏగిపోయింది. దీన్ని సర్వ్ చేసేసుకోవడమే మరి. చాలా బాగుంటుంది ఇది, పప్పుచారులా కానీ రసంతో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.